Praise the Lord, hallelujah. ఎవరి ప్రవర్తన చూచి దేవుడు ఆనందించేవారిగా ఉన్నారు? ఈ మాటల్లో నుండి మనం నేర్చుకుందాం. కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు రాసినటువంటి 37వ కీర్తనలో ఇలాగ రాయబడుతుంది: ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి యెహోవా ఆయన ఆనందించేవాడుగా ఉన్నారట. ఎవరైతే వాళ్ళ యొక్క నడతను దేవునిలో స్థిరపరచుకుంటారో వారిని బట్టి యెహోవా ఆనందించేవారుగా ఉన్నాడని తెలియజేస్తున్నారు. అంతేకాదు, అపోస్తులైనటువంటి పౌలు గారు కొలస్సీలో ఉన్నటువంటి సంఘాన్ని బట్టి అంటున్నారు, కొలస్సీ సంఘమా, కొలస్సీలో ఉన్నటువంటి ప్రజలను బట్టి, అంతేకాదు లవోదికియాలో ఉన్నటువంటి సంఘ బిడ్డలను బట్టి కూడా వారి యోగ్యమైనటువంటి ప్రవర్తనను బట్టి, పౌలు గారు అక్కడ లేకపోయినప్పటికీ వాళ్ళు ఎంతో దేవునికి దగ్గరగా జీవిస్తున్న విధానాన్ని బట్టి, అక్కడ రాయబడిన మాటలను బట్టి వారు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉన్నారట. ఆ ప్రవర్తనను బట్టి కూడా యెహోవా ఆనందించేవారుగా ఉన్నారని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. అంతేకాదు, మూడో యోహాను పత్రికలో అపోస్తుడైనటువంటి యోహాను గారు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. ఎవరిని బట్టి? గాయుని బట్టి. గాయుని బట్టి యోహాను గారు కూడా సంతోషిస్తున్నారు అని రాయబడుతుంది. ఎందుకు? ఆయన కూడా సత్యం ప్రవర్తన కలిగి ఉన్నారట. ఆయన సత్య ప్రవర్తనను బట్టి సత్యంగా నడుచుకొనుచున్నావని విని బహుగా సంతోషించాను అని సాక్ష్యం ఇస్తున్నారు. అలాంటి సాక్ష్యము మనం కూడా కలిగి ఉన్నట్లుగా దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.